ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. మానసాదేవి చరిత్ర అంతిమ భాగము. విష్ణుభక్తియుతమైన జ్ఞానాన్ని ఇవ్వలేనివాడు గురువు కాదు, రిపువు. బంధనాలు తెంచలేడు కనుక శిష్యఘాతకుడు. అటువంటి వాడు గురువు కాదు, తండ్రి కాదు, బంధువు కాదు. పరమానంద రూపము అనశ్వరము అయిన కృష్ణభక్తి మార్గాన్ని చూపించలేనివాడు ఏమి బంధువు? సాధ్వి, శ్రీకృష్ణుడు అచ్యుతుడు, నిర్గుణుడు, పరబ్రహ్మ. అతన్ని సేవిస్తే కర్మబంధనాలు పటాపంచలవుతాయి. హృదయేశ్వరి, ఏదో వంకపెట్టి నిన్ను పరిత్యజిస్తున్నాను, దీన్ని క్షమించు. నీ వంటి పతివ్రతలు ఓర్పు సహనాలకు పెట్టింది పేరు, సత్వగుణానికి పుట్టిళ్ళు. అందుచేతనే క్రోధాన్ని ఇట్టే జయించగలరు. మానసాదేవి, పుష్కర క్షేత్రంలో తపస్సుకు వెడుతున్నాను. మరింక నీ ఇష్టం, ఎక్కడికైనా వెళ్ళు, నీకు సుఖమవుగాక. నా వంటి నిస్పృహల కోరికలు శ్రీకృష్ణుడి పాదపద్మాలపైనే కదా. జరత్కారుడి ఉపదేశం మానసాదేవి మనస్సుకు ఎక్కింది. అయినా దుఃఖం ఉపశమించలేదు. కన్నీరు జాలువారుతూనే ఉంది. మెల్లగా కూడదీసుకొని, ప్రాణవల్లభ, పరిత్యజించవలసినంతటి నేరం నేనేం చేయలేదు. నిద్రాభంగం చేశానంటే నీ మంచి కోసమే. అయినా పరిత్యజిస్తున్నావు, నీ ఇష్టం. సరే, నాకొక వరం ఇవ్వు. నేను స్మరించినప్పుడల్లా నువ్వు దర్శనమివ్వాలి. బంధువియోగం కన్నా పుత్రవియోగ పుత్రవియోగం బాధాకరం. బంధువియోగం కన్నా పుత్రవియోగం బాధాకరం. భర్తృవియోగం అన్నిటికన్నా ప్రాణాంతకం. పతివ్రతలకు భర్త అంటే శతపుత్రాధికంగా ప్రీతిపాత్రుడు. స్త్రీలకు మగటి కన్నా ప్రీతిపాత్రం ఈ సృష్టిలోనే లేదంటారు. అందుకే వైష్ణవులకు విష్ణుమూర్తి మీద, ఒకే పుత్రుడున్న వారికి ఏకైక పుత్రుడి మీద, ఒంటికన్ను వారికి ఒంటికన్ను మీద, దప్పికగొన్న వారికి నీటి మీద, ఆకొన్న వారికి అన్నం మీద, కాములకు మైథునం మీద, దొంగలకు పరాయి సొత్తు మీద, కులటలకు జారుడి మీద, పండితులకు శాస్త్రం మీద, వణిజులకు వ్యాపారం మీద ఎంత మోజు ఉంటుందో సాధ్వీమణులకు భర్త మీద అంత మనసుంటుంది. కాబట్టి కనీసం ఈ వరమైనా అనుగ్రహించు అని కాళ్ల మీద పడి మానసాదేవి ప్రాధేయపడింది.
జరత్కారుడు మానసాదేవిని చటుక్కున గుండెలకు హత్తుకున్నాడు. ఆపుకోలేని కన్నీటితో తడిపి ముద్ద చేశాడు. వియోగభీతితో మానసాదేవి అలాగే అతడి గుండెల్ని బాష్పధారతో తడిపేసింది. క్షణకాలం విలపించి తేరుకున్నాడు. జ్ఞానశక్తితో శోకాన్ని తొలగించుకున్నారు. ఎవరికి వారే ఊరడించుకున్నారు. మెల్లగా విడిచిపెట్టి మానసాదేవికి ధైర్యం చెప్పి శ్రీకృష్ణుడి పాదపద్మాలను తలుచుకుంటూ జరత్కారుడు వెళ్ళిపోయాడు. మానసాదేవి గుండె దిటవు చేసుకుని తన గురువు శంకరుడి మందిరానికి వెళ్ళిపోయింది. ఆస్తికోపాఖ్యానం. మానసాదేవి కైలాసానికి వెళ్ళిందే కానీ అనుక్షణము అక్కడ దుఃఖిస్తూనే ఉంది. పార్వతీదేవి ధైర్యవచనాలు చెబుతూ ఊరడించింది. క్రమంగా నెలలు నిండి సుముహూర్తాన పుత్రుణ్ణి ప్రసవించింది. తల్లి గర్భంలో ఉండి శంకరుడి నోటి నుండి వెలువడే జ్ఞానోపదేశాలను రోజూ విన్న ఆ శిశువు కాలక్రమాన యోగీంద్రుడు జ్ఞానేంద్రుడు అయ్యాడు. నారాయణాంశ సంభూతుడు అయ్యాడు. గురువు పట్ల, ఇష్టదేవత హరి పట్ల భక్తి అత్యధికంగా ఉండటాన్ని గుర్తించిన వారందరూ ఆస్తికుడు ఆస్తికుడు అన్నారు. శంకరుడే స్వయంగా జాతకర్మాదులు చేయించి ఉపనయనం జరిపించి వేదాలు నేర్పించాడు. పార్వతీ పరమేశ్వరులు బ్రాహ్మణులకు సువర్ణ రత్న వస్త్రరాశులను పంచిపెట్టారు. వేదశాస్త్రాభ్యాసమయ్యాక మృత్యుంజయమైన పరతత్వాన్ని, బ్రహ్మజ్ఞానాన్ని కూడా ఉపదేశించాడు. శంకరుడి ఆజ్ఞ మీదట ఆస్తికుడు తపస్సు కోసం పుష్కర క్షేత్రానికి వెళ్ళాడు. మూడు లక్షల సంవత్సరాలు మహామంత్రాన్ని జపించి తపోధనుడై మహాయోగి అయి గురువు శంకరుణ్ణి నమస్కరించటానికి తిరిగి వచ్చాడు. నమస్కరించి అక్కడే కొంతకాలం ఉండి తల్లి మానసాదేవితో బయలుదేరి తాతగారు కశ్యపుడి ఆశ్రమానికి చేరుకున్నారు. కశ్యప ప్రజాపతి కూతురుని మనవడిని చూచి ఆనందాశ్రువులు రాల్చాడు. బ్రాహ్మణులకు విందులు చేశాడు. నూరు లక్షల రత్నాలు పంచిపెట్టాడు. కశ్యపుడి భార్యలు దితి, అదితి సంబరపడ్డారు, ఆశీర్వదించారు. తల్లి కొడుకులిద్దరూ చాలా కాలం అక్కడే నివసించారు. ఆ కాలంలోనే అభిమన్యుడి కుమారుడు పరీక్షిత్తు శృంగి అనే బ్రాహ్మణుడి శాపానికి గురయ్యాడు. ఇప్పటి నుంచి ఏడు రోజుల్లోగా తక్షకుడనే సర్పరాజు నిన్ను కాటువేస్తాడని శృంగి శాపం. పరీక్షిత్తు భయపడిపోయి గాలి వెలుతురు సరని భవనంలో దూరి అన్ని రక్షణలు ఏర్పాటు చేసుకుని రోజులు గడుపుతున్నాడు.
ఆరు రోజులు గడిచాయి. ఏడవ రోజు వచ్చింది. పాతాళం నుంచి తక్షకుడు బయలుదేరాడు. రాజమందిరం దరిదాపుల్లో ధన్వంతరి కనిపించాడు. ఇద్దరికీ సంవాదం జరిగింది. ఇద్దరూ పరస్పరం సుప్రీతులయ్యారు. తక్షకుడిచ్చిన మణిని తీసుకొని ధన్వంతరి వెళ్ళిపోయాడు. తక్షకుడు రాజగృహంలోకి చొరబడ్డాడు. మంచం మీద పడుకున్న పరీక్షిత్తును కాటు వేశాడు. పరీక్షిత్తు మరణించాడు. పరీక్షిత్తు కుమారుడు జనమేజయుడు దారుణంగా దుఃఖించాడు. తండ్రికి అంత్యక్రియలు నిర్వహించాడు. జనమేజయుడు సర్పజాతి మీద పగబట్టాడు. విప్రులతో చర్చించి సర్పయాగం ఆరంభించాడు. సృష్టిలో ఉన్న పాములన్నీ మంత్రశక్తిని తట్టుకోలేక గుంపులు గుంపులుగా హోమగుండంలో వచ్చి పరడిస్తున్నాయి. తక్షకుడు భయాకులుడయ్యాడు. పరుగు పరుగున వెళ్ళి ఇంద్రుణ్ణి శరణు వేడాడు. దేవేంద్రుడు అభయమిచ్చాడు. ఇది తెలిసిన జనమేజయుడు విప్రవర్గం ఇంద్రుడితో సహా తక్షకుడి హోమం చేయటానికి ప్రయత్నాలు ప్రారంభించారు. దానితో ఇంద్రాది దేవతలు గడగడలాడారు. బృహస్పతి సలహాపై మానసాదేవిని ఉపాసించారు. ఆ తల్లి అనుగ్రహించి తన కుమారుడు ఆస్తికుణ్ణి జనమేజయుడి సన్నిధికి పంపించింది. ఆస్తికుడంతటి వాడు తన యజ్ఞానికి వచ్చాడని జనమేజయుడు సంబరపడ్డాడు. అతిథి మర్యాదలు చేశాడు. ఏమి కావాలో కోరుకోమన్నాడు. ఇంద్ర తక్షకుల ప్రాణాలను కాపాడమని ఆస్తికుడు అడిగాడు. విప్రులతో సంప్రదించి జనమేజయుడు అంగీకరించాడు. సర్పయాగాన్ని ముగించాడు. బ్రాహ్మణులందరికీ భూరి దక్షిణలిచ్చి కృతజ్ఞతలు చెల్లించి సాదరంగా సాగనంపాడు. విప్రులు, మునీశ్వరులు, దేవతలు వెళ్ళి మానసాదేవిని దర్శించారు. పూజలు చేశారు. ఎవరి మటుకు వారు స్తుతించారు. ఇంద్రుడు పూజా సంభారంతో వచ్చి శుచిగా భక్తి శ్రద్ధలతో అర్చించాడు. షోడశోపచారాలు చేశాడు. బ్రహ్మాది దేవతలంతా ఆనందించారు. సంపూర్ణం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.